సూర్యం దేవ భజమేకద.
మాత్రే నమః. మన నెల్లూరు నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానమునందు ఈ మధ్యకాలంలో గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు స్థానిక శాసనసభ్యుల యొక్క సూచనలతో ఈ దేవాలయంలో అటుపక్క దక్షిణం వైపు స్థలం లేక ప్రదక్షిణ మార్గంలో ఇబ్బంది పడుతున్నటువంటి కాంపౌండ్ని జరపడము, దేవస్థాన జీర్ణోద్ధరణ చేసి విమాన గోపురం ఎత్తు లేపడం, అదేవిధంగా నవగ్రహ మండపం ఈశాన్య భాగంలో పునర్నిర్మించడం లాంటి కార్యక్రమాలు దాతల సహకారంతో చేపట్టడం జరిగింది. దీనికి ధ్వజస్తంభానికి మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు కోవూరు, వీరు ధ్వజస్తంభ ప్రతిష్టని చేపట్టారు. అదేవిధంగా విమాన గోపురం, దేవస్థానం చుట్టూ జీర్ణోద్ధరణ, సాలాహార నిర్మాణం, దక్షిణం వైపు ప్రహరీ నిర్మాణం, శ్రీమతి ఆల్తూరు సులోచనమ్మ గారు, వారి కుమారులు శ్రీ గిరీష్ రెడ్డి గారు, శ్రీ మహేష్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి దాతలుగా వారే ఇవి హెచ్చించి ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా నవగ్రహ మండపం గతంలో నిర్మించినటువంటి Madhava and Sons furniture house వారు వాళ్ళే సొంత నిధులతో ఇప్పుడు ఈశాన్య భాగంలో తిరిగి దాన్ని పునర్నిర్మించారు. ఈ నిర్మాణాలన్నీ పూర్తయినందున శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి ఆశీస్సులతో 31వ తేదీ ఈ ప్రతిష్టా కార్యక్రమాలన్నీ నిర్వహించేందుకు వారు ముహూర్తాన్ని పెద్దలు నిర్ణయించారు. ఆ మేరకు ఈ రోజు నుంచి, ఈరోజు కంచి పీఠం నుంచి దాదాపు 27 మంది ఋత్వికులు దేవస్థానానికి విచ్చేసి ఈ వాస్తు హోమాలన్నీ ఈరోజు జరిపించారు. రేపటి నుంచి 3 రోజుల పాటు ఈ కుంభాభిషేక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. 31వ తేదీ ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు యంత్ర ప్రతిష్టలు, ధ్వజ ప్రతిష్ట, విమాన కలశ ప్రతిష్ట, నవగ్రహ ప్రతిష్టలు కూడా అత్యంత వైభవంగా జరిపేందుకు దేవస్థానం నుంచి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఈ దేవస్థాన అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరించినటువంటి దాతలందరికీ మరియు స్థానిక శాసనసభ్యులు పెద్దలు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కుంభాభిషేకానికి ప్రతి ఒక్కరూ పాల్గొని కుంభాభిషేకంలో అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం.